పశ్చిమ గోదావరి జిల్లా పట్టభద్రుల గొంతు పెద్దల సభలో వినిపించే విధంగా కృషి చేస్తానని ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి విష్ణువగ్గుల శ్రీనివాస్ స్పష్టం చేశారు. పెదతాడేపల్లిలోని గాయత్రి బ్రాహ్మణ కళ్యాణ మండపంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో శ్రీనివాస్ మాట్లాడారు. నిరుద్యోగ సమస్య పరిష్కార దిశగా కృషి చేస్తానన్నారు. కోస్టల్ కారిడార్ అభివృద్ధి చెందుతున్న ఆశించిన మేరకు కనిపించడం లేదు. ఉభయ గోదావరి చైతన్యవంతమైన పట్టభద్రులు ఉన్నారు. వారికి అవసరమైన అవకాశాలు కల్పించడానికి కృషి చేస్తాను. పరిశ్రమలకు ప్రోత్సాహకాలం కల్పిస్తాను. గత ప్రభుత్వం వచ్చిన సమయంలో తొలి దశలో మాత్రమే ఇన్సెంట్ విడుదల చేశారు. తర్వాత 4 సంవత్సరాల్లో ఇన్సెంట్ మాట ఎత్తనే లేదు. పరిశ్రమల ప్రోత్సాహాలు అందిస్తే అవి నిలదొక్కుకోవడంతో పాటు మరిన్ని కొత్త పరిశ్రమలను ఏర్పాటు చేసేందుకు అవకాశం ఉంటుందన్నారు. ఇంకా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న ప్రధాన సమస్యల పరిష్కార దిశగా కృషి చేస్తానన్నారు. తాను ఏ పార్టీకి చెందిన వ్యక్తిని కాదని స్వతంత్ర అభ్యర్థిని తెలిపారు. నిరుద్యోగ సమస్య పరిష్కరించే దిశగా అడుగులు వేస్తానన్నారు. తన విజయానికి పట్టభద్రులంతా సహకరించాలని, పాత్రికేయులు తమ వంతు సహకారాన్ని అందించాలని కోరారు. ఈ సమావేశంలో బుద్ధవరపు వెంకట సుబ్బారావు, విష్ణువర్గుల సత్యవతి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 27, ఫిబ్రవరి 27వ తారీఖున జరగబోయే ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎలక్షన్స్కి నేను ఈ తాడేపల్లిగూడెం నివాసిని, ప్రాంతవాసిని, ప్రస్తుతం పెద్దాపురంలో ఒక స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ నడుపుతున్నటువంటి విష్ణువజ్జల శ్రీనివాస్ నా పేరు. నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ముఖ్యంగా నాకు గ్రాడ్యుయేట్ ఓటర్లందరూ విజ్ఞులు నన్ను ఓటేసి గెలిపిస్తే నేను మన ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలు నిరుద్యోగ సమస్య, పారిశ్రామిక సమస్య, చాలా సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా నిరుద్యోగ సమస్య, పారిశ్రామిక సమస్య. ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది బాగా పరిశ్రమలు పెట్టే అవకాశం ఉన్నవాళ్ళు, పరిశ్రమ పెట్టే ధనవంతులు మైగ్రేట్ అయిపోయి హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్ళి అక్కడ పరిశ్రమలు పెట్టడానికి, ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ట్రై చేస్తున్నారు. ఆల్రెడీ చాలా మంది వెళ్ళిపోయారు. ఇది చాలా దురదృష్టం. మన ఉభయ గోదావరి జిల్లాల్లో ఇక్కడ సంపద వేరే చోటకి తరలిపోవడం నాకు చాలా బాధగా ఉంది. ఈ విధంగా ప్రభుత్వాలు చేసే పని వల్ల, ప్రభుత్వాలు సరైన ప్రోత్సాహకాలు ఇవ్వకపోవడం వల్ల ఇలాంటి పరిస్థితి ఏర్పడింది. నేను ఖచ్చితంగా ఈ పరిస్థితిని నాకు ఏమాత్రం అవకాశం వచ్చినా నా గళం విప్పుతాను. ఇలాంటి పరిస్థితి రాకుండా ఉండడానికి ఇలాంటి ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు ఎవరైనా ఉంటే వారు ఇక్కడే పరిశ్రమలు పెట్టి మన ప్రాంతాన్ని డెవలప్ చేసేలాగా, అభివృద్ధి చేసేలాగా, తద్వారా నిరుద్యోగ సమస్య తీరేలాగా నేను ఖచ్చితంగా కృషి చేస్తానని నేను ఖచ్చితంగా కృషి చేస్తాను. గట్టిగా నా గళం విప్పుతానని నాకు అవకాశం కల్పించవలసిందిగా నా గ్రాడ్యుయేట్ సోదరి సోదరీమణులకు, విజ్ఞులకు నేను విజ్ఞప్తి చేస్తున్నాను.